Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను అయితే ఈ రోజు ఈ జిల్లాల వారికి జమ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు బంధు ద్వారా అలాగే పంట నష్టపరిహారం ద్వారా రైతులకు ఆర్థిక సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులకైతే డబ్బులు అయితే విడుదల కాబోతుంది. ఎందుకు అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా తొలి సంతకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులకు సంబంధించి చేయడం జరిగింది. ఇక పదిహేడవ విడత నిధులు గత రెండు రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు అనేవి జమ అవుతాయని కూడా కీలక ప్రకటన జారీ చేసింది. ఈ రోజు మరికాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయి. అలాగే పదహారు విడత ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారికి కూడా రెండు వేల రూపాయలు జమ అవుతాయి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి నాలుగు వేల రూపాయలు జమ అవుతాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.